హైదరాబాద్లోని కిమ్స్ ఉషాలక్ష్మి బ్రెస్ట్ వ్యాధుల చికిత్సా కేంద్రం డైరెక్టర్ డాక్టర్ పి రఘురామ్ను ప్రతిష్టాత్మక పురస్కారం వరించింది. మలేషియాలోని కౌలాలంపూర్లో International Society of Surgery and College of Surgeons of Malaysia ఆధ్వర్యంలో డాక్టర్ రఘురామ్ను ఇంటర్నేషనల్ సొసైటీ ఆఫ్ సర్జరీ గౌరవ ఫెలోషిప్తో సత్కరించారు. నూట ఇరవై రెండు సంవత్సరాల చరిత్ర గల ఈ సంస్థ చరిత్రలో భారత్ నుంచి ఈ అత్యున్నత గౌరవం పొందిన అతిపిన్న వయస్కుడు డాక్టర్ రఘురామ్ కావడం విశేషం. వరల్డ్ కాంగ్రెస్ ఆఫ్ సర్జరీ స్వర్ణోత్సవాల సందర్భంగా ఈ అవార్డును బహుకరించారు. ముప్పైకి పైగా దేశాల నుంచి పదిహేను వందల మంది సర్జన్లు ఈ సదస్సులో పాల్గొన్నారు. పశ్చిమ మలేషియాలో నెగ్రి సెంబిలన్ రాష్ట్ర పాలకులు టువాంకు మొహారిజ్ ఈ పురస్కారాన్ని డాక్టర్ రఘురామ్కు బహుకరించారు. భారత్లో రొమ్ము క్యాన్సర్ చికిత్సలో నూతన ఒరవడులను ప్రవేశపెట్టినందుకు గుర్తుగా ఈ అవార్డును బహుకరిస్తున్నట్టు ఇంటర్నేషనల్ సొసైటీ ఆఫ్ సర్జరీ తెలిపింది. కాగా ఇరవై ఐదేళ్ల తన వైద్య వృత్తిలో డాక్టర్ రఘురామ్ ఎన్నో అవార్డులు అందుకున్నారు. రెండు వేల పదిహేనులో పద్మశ్రీ, రెండు వేల పదహారులో డాక్టర్ బీసీ రాయ్ జాతీయ పురస్కారం కేంద్ర ప్రభుత్వం ఆయనను గౌరవించింది. వీటితో పాటు ఎన్నో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ సంస్థల నుంచి డాక్టర్ రఘురామ్ పలు గౌరవ ఫెలోషిప్లు అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రఘురామ్ మాట్లాడుతూ అత్యున్నత పురస్కారాన్ని అందుకున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. ఈ పురస్కారాన్ని మాతృభూమికి అంకితం చేస్తున్నానని తెలిపారు.